ఒకటవ ప్రశ్న, పౌలు మీద ఫిర్యాదు తెచ్చిన న్యాయవాది ఎవరు? ఆప్షన్ ఏ ఐతుకు, option B Felix, option C Lucia, option D తెర్తుల్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి తెర్తుల్లు. రెండవ ప్రశ్న, అధిపతి అయిన ఫేలిక్స్ భార్య పేరు ఏమిటి? Option A Sapphira, option B Priscilla, option C Drusilla, option D Martha. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ద్రుసిల్లా. మూడవ ప్రశ్న, ఫేలిక్స్కు ప్రతిగా వచ్చిన అధిపతి ఎవరు? Option A Lucia, option B పోర్కియు Festu, option C Claudia, option D తెర్తుల్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పోర్కియు ఫేస్తు. నాలుగవ ప్రశ్న, యూదుల చేత మంచివాడనిపించుకొనుటకు పౌలును బంధకములో విడిచిపెట్టిన అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ పోర్కియు ఫేస్తు, option B Lucia, option C Felix, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఫేలిక్స్. ఐదవ ప్రశ్న, పౌలు ప్రసంగము విని భయపడిన అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ తెర్తుల్లు, option B అననీయ, option C పోర్కియు ఫేస్తు, option D Felix. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి ఫేలిక్స్. ఆరవ ప్రశ్న, నీవు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టినదని గొప్ప శబ్దముతో పౌలుతో చెప్పినది ఎవరు? ఆప్షన్ ఏ ఫేస్తు, option B Felix, option C Lusia, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఫేస్తు. ఏడవ ప్రశ్న, నన్ను ఇంత సులువుగా క్రైస్తవుని చేయుచున్నావే అని పౌలుతో అనినది ఎవరు? ఆప్షన్ ఏ ఫేస్తు, option B Lucia, option C అననీయ, ఆప్షన్ డి అగ్రిప్పరాజు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి అగ్రిప్పరాజు.
ఎనిమిదవ ప్రశ్న, ఔగుస్తు పటాలములోనున్న శతాధిపతి పేరు ఏమిటి?
Option A Agrippa, option B బెర్నికేయు, option C యూలి, option D Lucia. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యూలి. తొమ్మిదవ ప్రశ్న, రోమాలో పౌలు ఎన్ని సంవత్సరములు అద్దె ఇంట కాపురమున్నాడు? ఆప్షన్ ఏ రెండు సంవత్సరములు, ఆప్షన్ బి నాలుగు సంవత్సరములు, ఆప్షన్ సి మూడు సంవత్సరములు, ఆప్షన్ డి ఐదు సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రెండు సంవత్సరములు. పదవ ప్రశ్న, అశ్విని చిహ్నము గల ఓడ ఏ పట్టణానికి చెందినది? Option A Asia, option B ఐగుప్తు, option C Alexandria, option D Italy. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అలెగ్జాండ్రియా.